ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎప్పుడెప్పుడో ఎదురు చూస్తున్న janasena అభ్యర్థుల తొలి జాబితా వచ్చేసిన విషయం తెలిసిందే. శనివారం మాఘ పౌర్ణమి మంచి రోజు కావడంతో మొదటి విడత అభ్యర్థుల పేర్లు వెల్లడించారు. వాస్తవానికి తెలుగుదేశం జనసేనలతో బీజేపీ కూడా కూటమిలో కలిసే అవకాశం ఉందని చాలా జరుగుతోంది. అయితే బీజేపీ అధిష్టానం నుంచి పూర్తిగా క్లారిటీ రావాల్సి ఉంది. అందుకే తెలుగుదేశం జనసేనలు తొలిసారిగా తొలి జాబితాను విడుదల చేశాయి. janasena ఇరవై నాలుగు అసెంబ్లీ, మూడు లోక్సభ సీట్లో janasena పోటీ చేసిందని చంద్రబాబు గారు ప్రకటించిన విషయం మనకందరికీ తెలిసిందే. మరోవైపు టీడీపీ తొంభై నాలుగు అసెంబ్లీ స్థానాల్లో పోటీ చేస్తుందని చెప్పారు. వచ్చే ఎన్నికల్లో వైసీపీ అరాచక పాలనకు ముగింపు పలకడమే కూటమి లక్ష్యమని చంద్రబాబు గారు పేర్కొన్నారు. ప్రయోగాలు జోలికి వెళ్లకుండా తక్కువ సీట్లైనా పర్వాలేదని అన్నీ ఆలోచించే తాము ముందడుగు వేశామని చంద్రబాబు గారు ఈ విధంగా చెప్పుకొచ్చారు. నాయకులంతా వ్యక్తిగత ప్రయోజనాలు పక్కన పెట్టి రాష్ట్ర ప్రయోజనాల కోసం పనిచేయాలని పవన్ కళ్యాణ్ గారు సూచించారు. తెలుగుదేశం ఓటు జనసేనకు ఎంత ముఖ్యమో janasena ఓటు టీడీపీకి అంతే ముఖ్యమని చెప్పారు. ప్రభుత్వ వ్యతిరేక ఓటు ఎట్టి పరిస్థితుల్లో చేలకుండా ఉంటున్నారు చెప్పారు. janasena టీడీపీ కూటమికి బీజేపీ మద్దతు ఖచ్చితంగా ఉంటుందని తెలుస్తోంది. ఇక ఇదిలా ఉండగా పవన్ కళ్యాణ్ గారి గురించి ఇలాంటి టైంలో సెలబ్రిటీలు, రాజకీయ నాయకులు స్పందిస్తున్నారు. తాజాగా చిరంజీవి గారి భార్య పవన్ కళ్యాణ్ గారి వదిన సురేఖ కొణిదెల గారు స్పందించారట. ఆమె మాట్లాడుతూ, నా బిడ్డ పవన్ కళ్యాణ్ గారు ప్రస్తుతం janasena పార్టీలో ఆంధ్రలో రాణిస్తున్నారు. తాను అనుకున్నది ప్రజా ప్రయోజనాలు, దానికోసం ఎంత దూరమైనా వెళ్తాడు నా బిడ్డ. భారీ మెజారిటీతో ఈసారి గెలుస్తాడు. జనం కోసం ఉన్న ఏకైక లీడర్ నా బిడ్డ పవన్ కళ్యాణ్ అంటున్నారట సురేఖ గారు. ప్రెస్.